Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
Hello guys, welcome back to iDream Media. ఈరోజు మనతో ఉన్నారు ఫ్యామిలీ కౌన్సిలర్, మోటివేషనల్ స్పీకర్, అలాగే పబ్లిక్ స్పీకర్ అయిన రజనీ రమ గారు. ఇక ఇప్పుడు సొసైటీలో ఈ ఫేక్ డాక్టరేట్స్ కానీ ఫేక్ డైటీషియన్స్ కానీ ఎక్కువైపోతుందని చెప్పడంలో ఎటువంటి డౌట్ లేదు. అయితే ముఖ్యంగా ప్రెగ్నెంట్ ఉమెన్ కానీ, లేకపోతే కాస్త ఒబిసిటీ ఉన్న ఉమెన్ కానీ, హెల్త్ బాగా లేని పర్సన్స్ ఇలాంటి డైటీషియన్స్ దగ్గరికి వెళ్ళి ప్రమాదంలోకి గురవుతున్నారనే విషయాలు చాలామంది ఆడియన్స్ మనకి కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేస్తున్నారు అనమాట. మనకి మెయిల్స్ కూడా వస్తున్నాయి. అయితే ఈ టాపిక్ మీద ఒక క్లారిటీ తీసుకుందాము, ఒక అవేర్నెస్ పాయింట్స్ ఏంటో తెలుసుకుందాము. సో ఈ ఎపిసోడ్ చివరి వరకు చూడండి. Hi ma'am.
Hi.
అసలు ఈ డైటీషియన్స్ అనేది ఈ కాన్సెప్ట్ వినడం కంటే ముందు నేనే చెప్తున్నా, చిన్నప్పుడు ఇవి ఎప్పుడు నేను వినలే డైటీషియన్స్ గురించి. ఉన్నారో లేదో నేను తెలియదు, మిమ్మల్ని అడుగుతున్నాను.
ఆ!
అసలు ఒకప్పుడు డైటీషియన్స్ అనే వాళ్ళు ఉండేవాళ్ళ, జనరల్ ఫిజిషియన్స్ కాకుండా? అండ్ అప్పట్లో డైట్ అనేది ఎలా ఫాలో అయ్యేవాళ్ళు, ముఖ్యంగా ఉమెన్ కానీ? సేమ్ పాయింట్ ఒక మా అమ్మని ఎలా అడుగుతాను, మిమ్మల్ని అలాగే అడుగుతున్నాను నేను.
ఓకే. No problem.
అసలు ఒక ప్రెగ్నెంట్ ఉమెన్గా ఉన్నప్పుడు కానీ, లేకపోతే ఇంపార్టెంట్ సిచ్యువేషన్స్లో రెగ్యులర్గా కానీ ఒక డైటీషియన్ అనే వాళ్ళ ఇంపార్టెన్స్ ఎంతవరకు ఉంది, ఏమేమి తెలుసుకోవాలి, మీరు చెప్పండి.
అంటే ఒకప్పుడు డైటీషియన్స్ ఏమీ లేరు. స్పెషల్ కండిషన్స్‌లో ఉండేవారు. ఎట్లా అంటే ఒక పెద్ద పెద్ద సర్జరీలు జరుగుతాయి. పెద్ద పెద్ద సర్జరీలు జరిగినప్పుడు వాళ్ళ మూమెంట్స్ అనేవి తగ్గిపోతాయి. వాళ్ళు లైట్ ఫుడ్ ఎలా తీసుకోవాలి, ఎంత తీసుకోవాలి, ఎప్పుడు తీసుకోవాలి, ఎన్నిసార్లు తీసుకోవాలి అనేది ఉండేది. అది అందుకని హాస్పిటల్స్‌లో అపాయింట్ చేసుకుని ఒకటి అరా ఉండేవారు, చాలా తక్కువ. లేదు అంటే కన్సర్న్ డాక్టర్ గారే చెప్పేవారు. అమ్మ మీరు ఇలా తినాలి, ఇంత తినాలి, ఇవి ఇవే తినాలి, ఈ టైమింగ్స్‌లో తినాలి, తిన్న తర్వాత మీరు వాక్ చేయాలి, అలా చెప్తూ ఉండేవారు. కూర్చోవాలి కాసేపు, ఇలా జాగ్రత్తలు చెప్పి డైట్ చెప్పేవారు అంతవరకే. నాకు తెలిసి ఒక ఎస్ ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ క్రితం కూడా హార్ట్ సర్జరీలు అయినప్పుడు కూడా అప్పుడప్పుడే నాకు తెలిసి డైటీషియన్స్ ఉంటున్నారు హాస్పిటల్స్లో అనేది. వాళ్ళు డైట్ చార్ట్ ఇచ్చేవారు. అంతకు ముందు కూడా నాకు తెలిసి ఎప్పుడు నేను ఎక్స్పీరియన్స్ చేయలేదు. ఎప్పుడైనా ప్రెగ్నెంట్ లేడీస్ అన్నారు. ప్రెగ్నెంట్ లేడీస్కి ఇంట్లో అమ్మలు అమ్మమ్మలే జాగ్రత్తలు చెప్పేవారు. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఎందుకు ఇంతమంది పుట్టుకొచ్చారు అని అంటే రెండు కారణాలు. ఒకటేమో ఎంప్లాయ్మెంట్ కావాలి, చదువులు అనేవి ఒకటే చదువు గొర్రెల మందలాగా అందరూ చదివేస్తే అందరికీ అవే ఉద్యోగాలు వచ్చేసేవు. మరి అందరూ అదే చదివితే మరి మిగతా డాక్టర్లు కావాలి, యాక్టర్లు కావాలి, లాయర్లు కావాలి, సీఏలు కావాలి, అబ్బో బోల్డ్ డిపార్ట్మెంట్లు నడవాలి కాబట్టి ఎంప్లాయ్మెంట్ కావాలి. రకరకాల చదువులు చదువుతున్నారు. ఇది కూడా వన్ ఆఫ్ the subjects.
Okay.
ఈ న్యూట్రిషనిస్ట్ అనేది కొత్తగా వచ్చింది ఆ తర్వాత రోజుల్లో ఒక పాతిక ముప్పై ఏళ్ళ నుంచి, ముప్పై కూడా కాదు, ఒక పాతిక ఆరు సంవత్సరాలు అక్కడి నుంచి కొత్తగా కనిపెట్టింది అనమాట ఇది. ఇలాగ మనుషులు ఈ మెకానికల్గా తయారవుతున్నారు కదా అప్పుడు ఈ మధ్య కాలంలో ఒక పాతిక సంవత్సరాల నుంచి ఏ పని పాటలు లేకుండా సౌకర్యాలు పెరిగిపోయి, డబ్బులు ఎక్కువైపోయి, లగ్జరీలు ఎక్కువైపోయి, ఉన్న చోట నుంచి కదలకుండా రోగాలు మాత్రం బోలెడు వచ్చేస్తున్నాయి. వచ్చేసినప్పుడు వీళ్ళకి డాక్టర్ సజెషన్ ఇస్తే కుదరదు అని చెప్పి ఈ కోర్సులు చదువుకొని వీళ్ళు కూడా ఒక డాక్టర్స్ లాగా హాస్పిటల్స్లో అపాయింట్ అయ్యేవారు అప్పట్లో.
ఓకే.
ఇప్పుడు ఏంటి, ఎక్కడ పడితే అక్కడ క్లినిక్స్ వచ్చేస్తున్నాయి. ఒక డైటీషియన్ అని అదని ఇదని ఎవ్రీ హాస్పిటల్స్లో అయితే ఎవ్రీ వింగ్కి ఉంటున్నారు. సో ఇప్పుడు విడిగా కూడా క్లినిక్స్ వస్తున్నాయి. వీళ్ళేంటి ఇప్పుడు ఫిగర్ ఫిగర్ ఎక్కువైపోయింది. తర్వాత ఈ రోజుల్లో సినీ ఫీల్డ్ని కూడా తీసుకుంటే వాళ్ళకి ఖచ్చితంగా కావాలి కావాలి కాబట్టి అలా మొదలైందని కూడా అనుకోవచ్చు. ఇది ఎక్కడ పుట్టింది, ఎప్పుడు పెరిగింది అనేది మనం ఖచ్చితంగా దాఖలాలు మనకేం తెలియదు. కాకపోతే మార్పు అనేది దాదాపు ఒక పాతిక సంవత్సరాల నుంచి. అంత క్రితం సినిమాలు తీసుకుంటే మరి యాక్టర్స్ అందరూ లావుగానే ఉండేవారు, హీరోలు కానీ హీరోయిన్స్ కానీ ఎవరు కూడా మెరుపు తీగల్లాగా ఎవరు లేరు. ఉన్న వాళ్ళు బై బర్త్ తీరు అలా ఉన్న యాక్టర్స్ ఉన్నారు అంటే పాతకాలంలో. ఇప్పుడు అందరూ సన్నగానే ఉంటున్నారుగా, అమ్మ వయసుల వాళ్ళు సన్నగానే ఉంటున్నారు, అమ్మమ్మ వయసుల వాళ్ళు సన్నగానే ఉంటున్నారు, హీరోయిన్లు సన్నగానే ఉంటున్నారు. ఏంటంటే వీళ్ళు మొత్తం అందరూ కూడా ఫిగర్ ఫిగర్ పెట్టుకొని వాళ్ళు డైట్ జాగ్రత్తగా తీసుకుని జిమ్ములు చేసి ఎక్సర్సైజులు చేసి కాపాడుకుంటున్నారు ఫిగర్స్ని. అయితే దీనికోసం అని చెప్పి ఈ కోర్సు బాగా చదవడము, క్లినిక్లు పెట్టుకోవడము, ఈచ్ ఎవ్రీ ఆర్టిస్టు ఒక డైటీషియన్ అపాయింట్ చేసుకోవటము, జస్ట్ ఫర్ ఎంప్లాయ్మెంట్ అనుకోండి, వాళ్ళకు కూడా ఒక ఎంప్లాయ్మెంట్ ఉంటుంది. సరే, ఈ మార్పుల కోసం ఇలా జరిగింది. అయితే డబ్బులు ఉన్న వాళ్ళకి మెయిన్గా ఇది, మిగతా వాళ్ళందరూ ఏమైపోవాలి? ఇప్పుడు నార్మల్గా స్టూడెంట్స్ ఉంటారు, తల్లులు ఉంటారు, ప్రెగ్నెంట్ లేడీస్ ఉంటారు, అనారోగ్యంతో ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు ఉంటారు. వీళ్ళకి కూడా అవసరమే పడుతుంది పడుతుంది కాబట్టి అలా సలహాలు తీసుకుని డైట్ కాపాడుకోవటంలో తప్పు లేదు. దీనికంటే ముందు వెనక్కి వెళ్తే అప్పుడు ఏమీ లేవు. అప్పుడు ఎలా ఏంటంటే ఒళ్ళొంచి అందరు పనులు చేసుకునేవారు, ఎవరి పనులు వాళ్ళు చేసుకునేవారు. చేసుకోవటం వల్ల అనారోగ్యాలు ఏమి వచ్చేవి కాదు. బాడీలు బొద్దుగా ఉన్నా అనారోగ్యం అయితే ఉండేది కాదు. శుభ్రంగా తినేవాళ్ళు, అన్ని పనులు వాళ్ళే చేసుకునేవాళ్ళు. బయటికి వెళ్ళిన స్కూళ్ళు, చదువులు, కాలేజీలు అందరికీ ఉన్నాయి ఉన్నాయి కానీ ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఆరోగ్యాన్ని జాగ్రత్త పెట్టుకునేవారు, ఇంట్లో నార్మల్గా తింటూ.
<coughs>
ఇంకా ప్రెగ్నెంట్ లేడీస్ అంటే తల్లులు సలహా ఇస్తూ వాళ్ళకి నార్మల్ డైట్ ఇస్తూ వాళ్ళని కూడా అన్ని పనులు, డెలివరీ ఇంకో అరగంటలో పెయిన్స్ వస్తాయి అనగా కూడా వీళ్ళతో అన్ని పనులు చేయించేవారు. ఒకవేళ పుట్టింటికి ఎవరు వెళ్ళలేదు డెలివరీకి, వాళ్ళ ఇంట్లో వాళ్ళే ఉన్నారంటే కూడా హాస్పిటల్లో అడ్మిట్ అయ్యే ముందు క్షణం వరకు ఏం పనులు ఉన్నాయి అన్ని పనులు చేసుకున్నారు. బట్టలు ఉతుక్కున్నారు, గిన్నెలు తోముకున్నారు, ఇల్లు ఊడ్చుకున్నారు, తోముకున్నారు, కడుక్కున్నారు. ఇంకో పిల్ల పిల్ల పాప ఉంటే వాళ్ళనే చూసుకున్నారు. టైంకి భర్తకు అన్నీ వండి పెట్టేవారు. అన్నీ నార్మల్గా జరిగాయి. పెయిన్స్ వచ్చినాయంటే అప్పుడు హాస్పిటల్కి తీసుకెళ్ళేవారు.
అంటే ఇప్పుడున్న డైటీషియన్స్లో కూడా ఏమైపోయింది అంటే, అంటే ఒక ప్రాపర్ సర్టిఫైడ్ డైటీషియన్‌ని ఎవరు తప్పు అనడం లేదు.
లేదు.
బట్ కొంతమంది మాత్రం ఆహ్, అంటే సమాజంలో గౌరవం కోసమో తెలీదు.
హ్మ్.
అంటే రాంగ్ ప్రూఫ్స్ క్రియేట్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు? ఆహ్, ఒక సర్టిఫైడ్ గవర్నమెంట్ సర్టిఫికేషన్ లేని ఒక యూనివర్సిటీయో ఏదో ఆహ్, ఒక డాక్టరేట్‌ని ఇస్తారు.
అవును. హ్మ్.
అంటే ఎగ్జాంపుల్ చెప్తా మీకు. ఇప్పుడు 'మెగాస్టార్ చిరంజీవి' గారికి డాక్టరేట్ ఉంది.
హ్మ్.
అలా అని చెప్పేసి ఆయన డాక్టర్ చిరంజీవి గారు అని పిలవడానికి, ఆయన డాక్టర్ అనడానికి తేడా ఉంటుంది.
అవును. హ్మ్. అవును. అవును.
అలాగే అంటే ఇప్పుడు డాక్టరేట్ తీసుకున్న ప్రతి పర్సను డాక్టర్ కాదు కదా!
కాదు.
సో, ఆహ్, దాని యొక్క ఇన్నర్ మీనింగ్‌ని అర్థం చేసుకోవాలి చాలామంది. ఇలా కొంతమంది డాక్టరేట్‌ని కొని, వాళ్ళ పేరు ముందు పెట్టుకొని ఆహ్, దాన్ని డైటీషియన్‌లోకి మార్చుకోవడం ఎంతవరకు కరెక్ట్ అంటారు? ఆహ్, ఇలాంటి వాళ్ళదో డేంజర్ ఏంటి?
ఇప్పుడు నాకు ఆహ్, మెడికల్ అన్నీ తెలుసండి.
హ్మ్.
వైద్యం గురించి. ఇప్పుడు నేనెళ్లి డాక్టర్ అని బోర్డు పెట్టుకుంటే అది నడుస్తుందా?
హుహు.
అఫ్‌కోర్స్ నేను చెప్పగలగచ్చు. దీనికి ఇది వేసుకోండి. నేను ఇంజెక్షన్ కూడా చేయొచ్చు.
హ్మ్.
నేను ఇంజెక్షన్ చేసేస్తాను. మీకు అన్ని మందులు ఇచ్చేస్తానని క్లినిక్ ఓపెన్ చేసుకుంటే అది చెల్లదు. ఎందుకంటే అది చట్టరీత్యా నేరం. బ ఏదన్నా అగ్రవేట్ చేస్తే పేషెంట్‌కి మనకి శిక్షలు ఏ రేంజ్‌లో ఉంటాయి?
హ్మ్.
ఒక ప్రాణహానే జరిగింది. అప్పుడు ఒక ప్రాణాన్ని మనం తిరిగి ఇవ్వగలం?
హ్మ్.
అది హత్య కింద సమానమే కదా! అప్పుడు శిక్షలు ఏ రకంగా ఉంటాయి? ఏ రేంజ్‌లో ఉంటాయి? కాబట్టి ఏదైనా సరే మనం జెన్యూన్‌గా ఒక సర్టిఫికేట్ ఉన్నప్పుడే మనం ఆ పని చేయాలి.
హ్మ్.
లేకపోతే చేయకూడదు. ఇప్పుడు ముఖ్యంగా ప్రాణాలతో చెలగాటం. ఇప్పుడు డైట్ కూడా ఆహ్, మొన్న ఎక్కడో విన్నాను. ఆహ్, అదేదో తినడం వలన ఆ అబ్బాయికి తెలియకుండానే నిద్ర లేచేటప్పుడు చనిపోయి ఉన్నాడు. ఏం తిన్నాడు? ఏదో ఏంటి ఐస్ క్రీమ్ ఏదో సమ్ అది ఏదో ఫుడ్ పాయిజన్ అయింది ఏదో.
హ్మ్.
ఏ ఏ ఏ ఫుడ్‌లో ఏముందో ఇప్పుడు మ మనకు తెలియకుండానే డైటీషియన్ ఈ ఫుడ్ తినండి అనేసి అది మనకు పడకపోవచ్చు. అలాగే కొంతమందికి కొన్ని కూరగాయలు పడవు.
<coughs>
కొంతమందికి వేరే వేరే హెల్త్ ఇష్యూస్ ఉంటాయి. ఉన్నప్పుడు వాళ్ళిచ్చే డైట్‌లో అవి పడకపోవచ్చు. అది సైనస్ అవ్వచ్చు, ఆహ్, దగ్గుకు సంబంధించింది అవ్వచ్చు, లేకపోతే స్కిన్ అలర్జీలు కావచ్చు, లేకపోతే లోపల ఆల్రెడీ వాళ్ళకి ఏదన్నా కొంచెం సిక్‌నెస్ ఏదన్నా ఉంది, ఒక జబ్బు ఏదన్నా ఉందనుకోండి, ఆహ్, ఈ డైట్ ఫాలో అయ్యారనుకోండి, అది అది ఇంకా బయట పడలేదు. అదే టైంలో వీళ్ళు డైట్ స్టార్ట్ చేద్దాం అనుకుని వెళ్ళుండొచ్చు. అది తీసుకుంటారు. దీనికి అది పడలేదనుకోండి, ఏదైనా అయితే? అందుకని ఆహ్, నిజమైన డాక్టర్ అయితే దానికి సంబంధించిన ఖచ్చితమైన టెస్ట్‌లుంటాయి. అడుగుతారు. ఇప్పుడు మనం కూడా ఏదైనా హాస్పిటల్‌కెళ్తే మీకు ఈ ఇంజెక్షన్ సరిపడుతుందా? మీకు ఈ టాబ్లెట్ సరిపడుతుందా? అని మనల్ని అడుగుతారు కొన్ని హాస్పిటల్స్‌లో. అది కంపల్సరీ. అది తెలియకుండా ఏదంటే అది ఇచ్చేస్తే మనం ఏమైపోతాం?
అంటే ఒక ఫుడ్ ఇలా తీసుకుంటే ఇలా జరుగుతదని తెలిసే అవేర్‌నెస్ వేరు.
హ్మ్. అవును.
ఒక పర్సన్‌కి ఈ ఫుడ్ ఇవ్వడం కరెక్టా కాదా తెలుసుకునే ఆ నాలెడ్జ్ వేరు అని చెప్పొచ్చు.
నాలెడ్జ్ వేరు. ఖచ్చితంగా.
హ్మ్.
ఇంకొకటేంటంటే ఈ ఈవిడకి ఈ బ ఈ ఈ కంప్లెయింట్ ఉంది కాబట్టి మనం ఇది ప్రిస్క్రైబ్ చేయకూడదు.
హ్మ్.
దానికి ఆల్టర్‌నేట్ ఏదైనా చూస్తారు వాళ్ళు. సో, అదనమాట. డాక్టరేట్‌కి ఉ ఉన్నటువంటి
ఎందుకంటే రీసెంట్‌గా ఒక ఇలాగే డ ఒక స్పెసిఫిక్ డాక్టర్ అని చెప్పుకుంటున్న ఒక లేడీకి ఆహ్, వాళ్ళ దగ్గర జాయిన్ అయిన ఒక క్లయింటు చాలా అస్వస్థతకు గురవ్వడం ఆవిడిచ్చిన ఫుడ్ ద్వారా.
హ్మ్. హ్మ్.
ఆహ్, కంప్లెయింట్ రైజ్ చేయడం ద్వారా ఒక సెన్సేషనల్ న్యూసే క్రియేట్ అయిందనమాట.
హ్మ్.
ఇలా ఒక్కరు కాదు, వీళ్ళ నంబర్ ఒక యాహ్! ఒక పదుల సంఖ్యలో ఉంది అని చెప్పొచ్చు.
హ్మ్.
అంటే ఇలాగ ఫేక్ డాక్టరేట్స్‌ని మనం రీచ్ ఔట్ అవ్వడం, దానివల్ల మనం ఇబ్బంది పడడం కాకుండా, అసలు మనం జడ్జ్ చేయగలమా? వీళ్ళు రైటే, వీళ్ళు కరెక్ట్ డైటీషియనే కాదు అని మనం ఎలా జడ్జ్ చేయగలం అంటారు? మనం ఎలా తెలుసుకోవచ్చు అట్‌లీస్ట్?
అంటే ఇప్పుడు మనము అంటే వెళ్ళిన క్లయింట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఏవైనా డౌట్స్ రావచ్చు. వచ్చినప్పుడు అవి అడిగినప్పుడు అటు నుంచి సరి అయిన రెస్పాన్స్ రానప్పుడు వీళ్ళు ఐడెంటిఫై చేయొచ్చు.
హ్మ్.
తర్వాత వాళ్ళు గుడ్డిగా ఏదో ఇచ్చేస్తున్నారు, మనం తినేస్తున్నాము. ఇది ఎందుకండి దీన్ని ఇప్పుడు మనకు గ్రాసరీస్ ఉన్నాయి, ఇన్ని తెప్పించేశారు, మనకు అవి యూజ్ లేదు, ఏదో ఒకటి రెండు వాడమంటున్నారు, ఇది ఎందుకండి అని అడగగలగాలి. వాళ్ళు ఏంటంటే ఒక చెప్ చెప్పగలగాలి.
సమాధానం చెప్పగలగాలి.
చెప్పలేనప్పుడు అసలు అంత ప్రయత్నం, అంత ధైర్యం ఎవరు చేయలేదు, చేయరండి.
హ్మ్.
గొర్రెలు. మీరు ఆ ప్రశ్న అడిగితే నేను కొంచెం తడబట్టడానికి కారణం అదే.
హ్మ్.
ఎవరు ధైర్యం చేసి ఎవరిని అడగగలుగుతున్నారు?
హ్మ్. హ్మ్.
ఇంట్లో సిబ్లింగ్స్ కానీ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ ఉంటే గై గేమని మీద పడి గొడవాడతాం వచ్చు, కానీ <laughs> మనం కట్టలు కట్టలు డబ్బులు అక్కడ ఇస్తున్నాము, నోరు మీద అడగలేమే.
మన అమ్మ మీద గొడవకెళ్తాం. అన్న మీద గొడవకెళ్తాం. హ్మ్. హ్మ్.
ఎందుకంత భయం? అది మన రైటు.
ముందు మనలో తప్పుంది.
మనలోనే తప్పు ఉంది.
అంటే మనకున్న ఆహ్, ఈ తెలివి తక్కువతనం వల్లో, లేకపోతే అవేర్‌నెస్ లేకపోవడం వల్లో ఇన్ని రకాల ఫిట్‌నెస్ సెంటర్‌లు పుట్టుకొచ్చినా గూడా ఆహ్, మనం అందులో ఏది రైట్, ఏది రాంగ్ అని తెలియకపోవడం గాని, దానివల్ల తర్వాత ఆహ్, ఇబ్బందికి గురవ్వడం గాని జరుగుతుందనొచ్చు.
ఖచ్చితంగా అవును. ఎవరన్నా ఒకళ్ళు వెళ్తారు, నలుగురు వెళ్తారు, బాగుంది బాగుంది అంటారు, ఇంక మనందరం వెళ్తాం.
హ్మ్.
కానీ కొంతమంది వెళ్ళి కూడా తెలుసుకుని వస్తారులేండి బయటికి.
హ్మ్.
అంత గుడ్డిగా అందరూ ఏమి లేరు, కాకపోతే అడగలేరు, అడగగలగాలి.
హ్మ్. అంటే వాళ్ళ లాంగ్వేజ్‌లో అంటే డైటీషియన్ లాంగ్వేజ్‌లో చెప్పాలన్నా కూడా ఇప్పుడు కార్బ్స్ తింటే ఇలా జరుగుతుంది, ప్రోటీన్ తింటే ఇలా జరుగుతదని ఆహ్, బేసిక్ నాలెడ్జ్ అనేది మనకు కూడా ఉండడం అనేది ఇంపార్టెంట్ అనొచ్చు.
ఉండాలి కదా.
హ్మ్.
ఇప్పుడు కొంతమందికి అస్సలు ఉండదండి. ఇప్పుడు ఇంత బ్రహ్మాండంగా చదువుకుంటారు, పెద్ద పెద్ద ర్యాంక్స్లో జాబ్ చేస్తుంటారు, కానీ మీరు అడిగిన ఇది నాలెడ్జ్ వాళ్ళకు ఉండదు.
హ్మ్.
ఇప్పుడు మినిమం కదా అది. ఇప్పుడు ఈ రోజుకి కూడా ఇంత అన్నం పెట్టుకుని తినేసేవాళ్ళు ఉన్నారు.
హ్మ్.
ఇప్పుడు ఇంత లావు అయిపోతూ ఉంటారు, బ్రహ్మాండం మంచి జాబ్ చేస్తూ ఉంటారు, మంచి డబ్బులు, స్టేటస్ అన్నీ బాగుంటాయి. కానీ ఈ అలవాట్లు వాళ్ళు మానుకోలేరు. రెండోది ఏంటంటే దాని గురించి లాభ నష్టాలు తెలియకపోవడం తెలియకపోవడం అది షుగర్ కంప్లైంట్స్ ఉన్న వాళ్ళు కూడా శుభ్రంగా బాగా తినేసేవాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్.
ఏంటంటే మేము రెండే కారణాలు, ఒకటి తెలియకపోవడం, ఒకటేమో ఉండలేం.
సో దీనికి ఓవరాల్‌గా కన్క్లూజన్ కానీ సొల్యూషన్ కానీ ఏమనొచ్చు, మనం మన సైడ్ నుంచి ముందు మనకి ఆ నాలెడ్జ్ కానీ లేకపోతే ఆ క్వశ్చనింగ్ కానీ మనం జాగ్రత్తగా చూసుకొని మేనేజ్ చేసుకుని ముందుకు వెళ్ళడం అనేది ఇంపార్టెంట్ అనొచ్చు.
ఇప్పుడు ఏ డాక్టర్ని అయితే మనం కన్సల్ట్ చేస్తామో, షుగర్ ఉందండి మనకి, లేకపోతే ఏదైనా హార్ట్ కంప్లైంట్ ఉంది, లేకపోతే లోపల ఇంటర్నల్ ఏదైనా ఎనీ కంప్లైంట్ ఉన్నప్పుడు మనం కన్సర్న్ డాక్టర్ దగ్గరికి వెళ్తాం. వెళ్ళినప్పుడు ఆయన చెప్తారు మనకి. చెప్పినప్పుడు మీరు మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మళ్ళీ ఇంకో నాలుగు కాదు పది కాదు మీరు కన్సల్టేషన్ చెల్లిస్తున్నారు కాబట్టి ఆయన్ని అడగండి, మీకు టైం ఉంటుంది అక్కడ. రెండు నిమిషాల్లో బయటికి తోసేసేలాగా వాళ్ళు ప్రయత్నిస్తారు కదా.
వాళ్ళు అలాగే బిహేవ్ చేస్తున్నారనేది కంప్లైంట్.
వీళ్ళేమో వెళ్ళంగానే కొంచెం ధైర్యం చాలదు డాక్టర్ల దగ్గరికి మాట్లాడడానికి, దాంతో రెండు నిమిషాలు గడిచిపోతుంది. ఇంకో రెండు నిమిషాలు ఏదో కంప్లైంట్ చెప్పేస్తారు, రాసేస్తారు, డాక్టర్లు కూడా తల వంచుకుని కూర్చోవడం, వీళ్ళు భయపడి బయటకు వచ్చేయడం. కాదు, మీరు ఎనిమిది వందలు వెయ్యి రూపాయలు ఎంతో కన్సల్టేషన్ చెల్లించినప్పుడు ఆ కొంత టైం మీద మీ రైట్ ఉంటుంది. ఆ టైంని కనీసం ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అన్న అవైల్ చేసుకోండి. ఇంకా వీలైతే ఇంకా ఎక్కువ టైం కూడా మీరు తీసుకోవచ్చు. మీ బాధని మీరు చెప్పుకోవాలి, మీ కంప్లైంట్ని మీరు చెప్పుకోవాలి, దానికి రెమెడీస్ తీసుకోవాలి. ఇంకేమైనా డౌట్లు ఉంటే తీర్చుకోవడానికి కొంత సమయం పడుతుంది. అలా అని గంటలు గంటలు తీసుకోవద్దు. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ కనుక మీరు తీసుకున్నట్టయితే అన్నీ ఆయన మీకు రెక్టిఫై చేస్తారు. మీరు ఏం తినచ్చు, ఎంత తినచ్చు, ఎలా తినచ్చు, ఎన్నిసార్లు తినచ్చు, మీరు అన్నీ అడగచ్చు. ఆయ- ఆయన్ని మించిన డైటీషియన్ ఇంకెవరు ఉంటారండి? ఏదో ఎంప్లాయ్మెంట్ కోసం డైటీషియన్స్ని అపాయింట్ చేసుకుంటున్నారు కానీ డాక్టర్స్కి అన్నీ తెలుసు. వాళ్ళు వాళ్ళు చెప్తే చాలు, ఇంకా అదే మనం మెయింటైన్ చేసుకోవచ్చు ఇంటికి వచ్చి. ఈ వీళ్ళన్నీ అనవసరం.
ముఖ్యంగా ఇదొక టైప్ అయిపోతే దీన్ని ప్రమోట్ చేసి ఇన్ఫ్లుయెన్సర్స్ అనేవాళ్ళు ఇంకొక ఎత్తు అనమాట. అయితే ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా జాగ్రత్త తీసుకోవాలంటారా? రాంగ్ డైటీషియన్స్ని కానీ ఫేక్ డాక్టర్స్ని కానీ ప్రమోట్ చేసే ముందు అసలు ఇది ఒరిజినలా కాదా, వీళ్ళు వీళ్ళు ఎంతవరకు ప్రాపర్ సర్వీస్ ఇచ్చున్నారు, సక్సెస్ రేట్ ఎంత, ఇవన్నీ ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉందా?
హండ్రెడ్ పర్సెంట్ తెలుసుకోవాలి. ఒక చోట నేను ఒక ఒకళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్ చెప్తాను. మాకేం సంబంధం, మమ్మల్ని అడ్వర్టైజ్ చేయమన్నారు, చేసాం, వచ్చాం. పాటించే వాళ్ళది తప్పు, పాటించమన్న వాళ్ళది తప్పు. నేను జస్ట్ ఊరికే ప్రమోట్ చేశాను అంతే. కానీ అక్కడే ఉంది క్లిక్ అంతా అనేది వాళ్ళు ఎప్పుడు తెలుసుకుంటారు? ఇప్పుడు చేయమన్న వాళ్ళు వీళ్ళు, చేస్తున్న వాళ్ళు వీరు, వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు. మరి మధ్యలో నువ్వెందుకు ప్రమోట్ చేసావు? చేసావంటే రండి రండి అనే కదా అర్థము. ఇంకా రండి ఇంకా రండి, నేను కూడా తిన్నాను, నేను కూడా తాగాను, నా స్కిన్ చూడండి, నా హెయిర్ చూడండి, ఓ నా గోల్డ్ చూడండి అంటారు కదా. మరి అవన్నీ పెట్టుడివే ఉంటాయి వాళ్ళకి, ఆర్టిస్టులు వాళ్ళకి ఉన్నప్పుడు ఈ మన గొర్రెలకు కూడా తెలియాలి, ఇవన్నీ కూడా వాళ్ళకి పెట్టుడివే ఉంటాయి, మేకప్లే ఉంటాయి వీళ్ళకి. ఇప్పుడు అందరికీ అన్ని నాలెడ్జెస్ ఉన్నప్పుడు ఇది ఎందుకు ఉండదు?
అవును,
ఈ జనానికి కూడా ఆ తెలివి ఉండాలి. వీళ్ళు అంత పెద్ద పెద్ద వాళ్ళని సెలబ్రిటీస్ని తీసుకొచ్చి ప్రమోట్ చేయిస్తున్నప్పుడు వాళ్ళు జెన్యూనిటీ తెలుసుకుని నిజమైతేనే వాళ్ళు కూడా చేయాలి ప్రమోషన్. లేకపోతే తప్పులో వాళ్ళకు కూడా భాగం ఉంది, ఖచ్చితంగా ఉంటుంది. నాకేం సంబంధం లేదంటే కుదరదు. కాబట్టి ఆ జెన్యూనిటీ ఉంటేనే మీరు వచ్చి ప్రమోట్ చేయండి. అప్పుడు జనం కూడా మీ మీద అభిమానంతోనో మీరు చెప్పిన మాటల మీద నమ్మకంతోనో పాపం వాళ్ళు వెళ్తారు అందులోకి. వాళ్ళకి ఏదైనా నష్టం జరిగితే ఈ ప్రమోట్ చేసిన వాళ్ళు వచ్చి తీరుస్తారా?
లేదు.
కాబట్టి ప్రమోట్ చేయటానికి వచ్చిన వాళ్ళు కూడా ఇందులో నిజానిజాలు తెలుసుకుని అడ్వర్టైజ్ చేయమని చెప్పి చెప్తున్నాను.
Wonderful ma'am, and thank you so much. ప్రతి పాయింట్కి మీరు ఒక రైట్ కన్క్లూజన్ మాకు ప్రొవైడ్ చేసినందుకు. అండ్ మ్యామ్ చెప్పిన విషయాలపై మీరు ఏమనుకుంటున్నారు అనేది కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. వచ్చే ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. Thank you so much ma'am.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతుంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.